Mukunda jewellers necklace Mela December ఏడు వరకు flat nine point nine percent V A offer ఈ నెల ఏడు వరకు అన్ని బ్రాంచుల్లో.
పొద్దుటి నుంచి చాలామందికి ఒకటే disappointment, Akhanda two cinema premieres ఉన్నాయా లేవా, టికెట్లు దొరుకుతాయా లేవా అనే ఇదిలో చాలామంది ఉన్నారు. రేట్స్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు, అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం హోల్డ్ చేశారు అనే వార్తలు బయట ఉన్నాయి. ఎదురు చూపులు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. బుక్ my షోలో మాత్రం ఆల్రెడీ గంటకు ఐదు కోట్ల చొప్పున టికెట్స్ అమ్ముడుపోతున్నట్టుగా కనబడతా ఉంది. బట్ బుక్ డీటెయిల్స్ మాత్రం రావట్లేదు. ఇటు నందమూరి ఫ్యాన్స్, అటు సినీ అభిమానులు, అండ్ ఈ ముఖ్యంగా బాలయ్య సినిమా వస్తుంది అంటే వీళ్ళు వస్తారు మన ట్రోలర్స్. ట్రోల్ చేయడానికైనా సరే ఎట్లీస్ట్ సినిమా చూడాలి కదా, నువ్వు ఏదో ఒకటి చేయాలి అంటే అందరూ ఎదురు చూస్తున్నారు. బట్ ఏంటో టికెట్ రేట్లు ఓపెన్ అవ్వట్ల. సో ఏదేమైనప్పటికీ ప్రీమియర్స్ ఖచ్చితంగా పడతాయి. కొంచెం ఓపిక్గా వెయిట్ చేస్తే అందరికీ టికెట్లు దొరుకుతాయి అని కూడా అనుకుంటున్నా. రేట్లు పెంచుతారా లేదా అనేది వాళ్ళ పర్సనల్, because అది నిర్మాత ఇష్టం. మనం ఒక సినిమా తీసుకున్నాడు, బోల్డన్ని రూపాయలు ఖర్చు పెట్టాడు, ఆ డబ్బులు వెనక్కి తెచ్చుకోవాలి, వీలైనంత సంపాదించుకోవాలి నిర్మాత. నిర్మాత వ్యాపారం చేయడానికే సినిమా తీస్తాడు. కానీ నటీనటులు, హీరో అలా కాదు. నా నుంచి ఒక సినిమా వస్తుందంటే జనాలకి నేను ఏదో చెప్పాలి, నా వల్ల అక్కడ ఏదో ఉపయోగం ఉండాలి, నేను ఇప్పుడు పది మందికి నేర్పే స్టేజ్లో ఉన్నానని హీరో అనుకుంటాడు. డైరెక్టర్ ఈ సినిమా హిట్ అయితే నాకు నెక్స్ట్ ఇంకా మంచి అంటే ఆఫర్స్ వస్తాయి, తర్వాత నాకంటూ ఒక అంటే హిట్స్ ఎక్కువ ఉన్న డైరెక్టర్స్కి ఎప్పుడు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు ఉంటుంది. అలా మ్యూజిక్ డైరెక్టర్ అయినా అంతే. ఆల్రెడీ తమన్ సాంగ్స్ అన్నీ పెద్ద హిట్ అయిపోయాయి, ఇంకా దాని గురించి మనం బెంగపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఆలోచిస్తే ప్రొడ్యూసర్ గురించి మాత్రమే ఆలోచించాలి. ఇంకా డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్స్ అంటావా, కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు బాలయ్య సినిమా అంటే. ఎందుకంటే ఖచ్చితంగా జనాలు వస్తారని వాళ్ళకి తెలుసు. బాలయ్య సినిమా అంటే ఏ డిస్ట్రిబ్యూటర్ వద్దండు, క్లాప్ కొట్టినప్పుడే వస్తారు సూట్ కేసులు పట్టుకొని, ఇది ఖచ్చితంగా మాకే కావాలి అని చెప్పేసి. అలా నైజాం, అటు ఆంధ్ర అండ్ సీడెడ్ అండ్ ఇంటర్నేషనల్గా ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది అఖండ. అండ్ నెక్స్ట్ ఈ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సినిమా అంటున్నారు కాబట్టి ఆల్మోస్ట్ పాన్ ఇండియా లెవెల్లో దీనికి ఆదరణ లభించే అవకాశం అయితే చాలా బాగా పుష్కలంగా కనబడుతుంది. Why because మీకు తెలుసు, ఒకప్పుడు హిందీలో స్వామిరారా అనే సినిమా, స్వామిరారా కాదు sorry repeat, Karthikeya two cinema నాలుగు ప్రింట్లతో హిందీకి వెళ్తే దాన్ని ఆల్మోస్ట్ మూడు వేల నాలుగు వేల స్క్రీన్స్ వరకు పెంచి చూశారు ఆ టైంలో. అంటే థియేటర్కి జనాలు వస్తారా రారా అనే టైంలో ఇది తీసుకెళ్ళింది. దీని తర్వాత చాలా సినిమాలు వచ్చి అమ్మయ్య పర్లేదులే జనాలు వస్తున్నారు అన్నట్టు అనిపించింది బాలీవుడ్లో, ఇక్కడగా సిట్యువేషన్. సో అట్లా చూసుకుంటూ పోతే అండ్ మళ్ళీ చాలా సినిమాలు మన హనుమాన్ అయినా మిరాయి అయినా అంటే కొంచెం ఈ కాంతారా అయినా డివోషనల్ టచ్ ఉండి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యి అందరినీ ఒక చిన్న పాజిటివ్ టాక్ తెచ్చుకొని అందరినీ మెప్పించిందా, కొంచెం కదిలించిందా, ఇన్నఫ్, ఇంకంతే. సినిమా గురించి ఆలోచించడం మొదలు మానేసుకుంటే కలెక్షన్లు అదే కూర్చున్న చోటికి తెచ్చిపెట్టుద్ది. అలాంటి రేర్ సినిమా అఖండ. కాబట్టి ఓపిక్గా ఎదురు చూస్తే టికెట్స్ ఓపెన్ అవుతాయి. అండ్ నైట్ కూడా ప్రీమియర్స్ ఉండే అవకాశం కూడా ఉంది. రేపటి నుంచి అన్నీ మార్నింగ్ నుంచే షోస్ అన్నీ పడిపోతాయి. అయితే బెనిఫిట్ షోస్ ఉంటాయా లేదా అనేది అది నిర్మాతకి ప్రభుత్వానికి సంబంధం, బాలయ్యకి సంబంధం లేదు. బాలయ్య సినిమా చేశాడు, అయిపోయింది. ఎవ్రీబడి వర్క్డ్, ఈ సినిమా కోసం అందరూ పనిచేశారు, వాళ్ళ వాళ్ళ రెమ్యునరేషన్స్ తీసుకున్నారు, కావాల్సినంత ప్రమోషన్స్ చేశారు, అయిపోయింది. ఇకపోతే ఇప్పుడు నిర్మాతకి, డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్కి అగ్ని పరీక్ష లాంటిది. బట్ అంత ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. పెట్టిన డబ్బులు అయితే ఎక్కడికి వెళ్ళవు, లాభాలు కూడా హ్యాపీగా వచ్చేస్తాయి. కాకపోతే రికార్డులను బ్రేక్ చేసే విషయంలో దృష్టి పెట్టాలి, అంతమించి ఇంకా వేరే ఆలోచన అవసరం లేదు. Thank you so much.